Praise the Lord. క్రీస్తునందు ప్రియులారా, యేసయ్య ప్రశస్తమైనటువంటి పరిశుద్ధమైన నామంలో ఈ ఉదయకాల సమయమందు మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తా ఉన్నాను. మరియు నా వ్యక్తిగత వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాదయను బట్టి మన జీవితంలో మరొక నూతనమైన ప్రశస్తమైన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మనం ప్రభువుని బట్టి ఉత్సహించి సంతోషించి ఆనందించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ప్రతిరోజు లేవగానే ఏదో ఒక కలవరం, ఏదో ఒక హడావిడితో మన జీవితాలు ముందుకెళ్ళిపోతూ ఉన్నాయి. దేవుని వాక్యముతోనూ ప్రార్థనతోనూ మన జీవితాలను ప్రారంభించినప్పుడు నిజంగా ప్రియులారా, ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లోనికి మనం నడిపించబడతాం. విజయకరమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండగలుగుతూ ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చూద్దాం. దయచేసి మీరు కూడా బైబిల్ తెరిచి ఈ మాటలు జాగ్రత్తగా ఆలకించాలని చెప్పి ప్రభు పేరిట నేను మీకు కోరుతా ఉన్నాను. జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చూస్తున్నప్పుడు, ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను. ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను నేను అలంకరించుచున్నాను. దేవుడు ఆ తన ప్రజల ఎడల దయ చూపించి వారి యొక్క మరి పాపములను పరిహరించు విధానమును జెకర్యా మరి ప్రవక్త తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు ఎలాగున బిడల యొక్క ఇజ్రాయేలీల యొక్క పాపములను పరిహరిస్తూ ఉన్నాడో, అలాగునే ఏ విధముగా వారి ఎడల దయ చూపిస్తూ ఉన్నాడో, ఈ మాటలన్నిటిని బట్టి ప్రియులారా, జెకర్యా ప్రవక్త చక్కని వివరణాత్మకమైన విషయాలను తెలియజేస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు నిన్ను ప్రశస్తమైన వస్త్రములతో అలంకరించుట అనగా మూడు విషయాలను మీకు తెలియజేస్తాను ప్రియులారా. ఏంటి ఆయన మనకు అనుగ్రహించే ఆ ప్రశస్తమైన వస్త్రం? ప్రియులారా, ఈ దినాన్న ఏదైనా ఫంక్షన్ జరిగితే మన షాప్కి వెళ్తున్నాం, నూతన వస్త్రాలు తీసుకుని వాటిని ప్రియులారా చక్కగా ధరించుకుని ఆ కార్యక్రమంలో ప్రవేశిస్తూ ఉన్నాం మనం.
అయితే ప్రియులారా, ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాటలు మనం గమనించగలిగితే, దేవుడు నిన్ను ప్రశస్తమైన వస్త్రములతో అలంకరించుట అనగా జకరియా మూడు నాలుగులు అంటున్నాడు కదా, ప్రశస్తమైన జీవితం. ప్రశస్తమైన వస్త్రము అంటే ఏంటంటే ప్రశస్తమైనటువంటి జీవితం. పాపములో ఉండటం మంచి జీవితం కాదండి. దేవుని దయ దూరకు అనగా దేవుని యొక్క దయకు చాలా దూరంగా జీవిస్తున్నటువంటి వారు ఉన్నారు. అది అంత మంచి జీవితం కానే కాదు. ప్రియులారా, ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండటమే ప్రశస్తమైనటువంటి వస్త్రం. ఇది నాన్న ఆ ప్రభువారు మనందరికీ ఆ జీవితాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన కార్చినటువంటి ఆ విలువైనటువంటి రక్తమును బట్టి ప్రియులారా, సిలువ మ్రానుపై ఆయన మరణించిన దానిని బట్టి మనలో అపవిత్రత తొలగి పరిశుద్ధతను ప్రభు మనకు అనుగ్రహించారు. రెండోది మనం గమనిస్తే ఆ లూకా సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఇలాగున రాయబడింది. ఏంటంటే, ఆ దేవుడు నిన్ను ప్రశస్తమైన వస్త్రములతో అలంకరించుట అనగా రెండో మాట చూస్తాం, సుఖము సంతోషము కలిగిన జీవితాన్ని అనుగ్రహించుట. ఇజ్రాయేల్ జీవితాల్లో సుఖం లేదు, అంత మాత్రమే కాదు, ఇజ్రాయేల్ జీవితాల్లో సంతోషం లేదు. రోజు యుద్ధాలు, రోజు కరువులు, బాధలు, సమస్యలు. వారి పాప జీవితాన్ని బట్టి, వారు దేవునికి వ్యతిరేకంగా జీవించిన దానిని బట్టి ఎన్నో శ్రమల పాలైపోయారండి. సుఖము లేదు, సంతోషం లేదు. ప్రభు అంటున్నాడు, నేను మీకు సుఖమిస్తాను, నేను మీకు సంతోషాన్ని ఇస్తాను. ఇది నాన్న సుఖ సంతోషాల కొరకు ఎన్ని ప్రాకులాడుతున్నామండి. సుఖ సంతోషాల కొరకు చేయని ప్రయత్నాలు లేవు. ఇది నాన్న సుఖము సంతోషం యేసయ్య చేతిలో ఉన్నాయండి. ఆయన మనకు ఆయన అనుగ్రహిస్తాడు. మూడోది మనం గమనించగలిగితే ఆ లూకా సువార్త పదిహేను ఇరవై రెండులో గౌరవార్థమైన జీవితం. ఏ జీవితం అంటే గౌరవార్థమైన జీవితం. పాపములో ఉంటున్నావా, నీకు గౌరవం ఉండదండి. దేవుని సన్నిధికి దూరంగా ఉంటున్నావా, గౌరవప్రదమైన జీవితం నీకు ఉండదు. దేవునితో అంటుకట్టబడిన వ్యక్తివై ఆయన సహవాసములో పాలు పంపులు పొందినటువంటి కుటుంబంగా నీవు ఉన్నప్పుడు గొప్ప గౌరవాన్ని ప్రభు నీకు ఇస్తాడు. ఇది నాన్న ఈ మూడు ఆశీర్వాదాలు నీ జీవితంలో నువ్వు చూడాలని అనుకుంటే ఇప్పుడే ప్రార్థన చేస్తున్నప్పుడు నీ చేతులు దేవుని వైపు చాచి, దేవా సంతోషము లేని నాకు సంతోషాన్ని దయచేయండి, గౌరవము లేని నాకు గౌరవాన్ని దయచేయండి, అపవిత్రతలో కొట్టిమిట్టులాడుతున్న పాప జీవితములో కుమిలిపోతున్న నాకు పరిశుద్ధతనివ్వండి నాయన అని చెప్పి అడిగినప్పుడు ఆయన పరిశుద్ధమైన జీవితాన్ని ఇస్తాడు. అలాంటి కృప దేవుడు మనకి అనుగ్రహించి నడిపించును గాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానం నీ బిడ్డల జీవితాల్లో నెరవేర్చండి. పరిశుద్ధతనివ్వండి నాయన, సుఖ సంతోషాలు నీ బిడ్డలకి ఇవ్వండి నాయన. గౌరవాన్ని ఇస్తానన్నారు ప్రభువా, దాన్ని బిడ్డల కొరకు మీరు ఇస్తున్నందులకు వందనాలు. ఈ శ్రేష్టమైన కృప ఆశీర్వాదాల చేత నీ బిడ్డలను నింపుమని యేసయ్య నామం పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.